Deccan Chargers Hyderabad franchise theme song అంటే తనకు చాలా ఇష్టమని, ఆ పాట ఇప్పటికీ గుర్తుందని ఆ జట్టు మాజీ player, Team India captain, Mumbai Indians star Rohit Sharma తెలిపాడు. ప్రస్తుత ఐపీఎల్ టీమ్స్ థీమ్ సాంగ్స్ ఏంటో కూడా తనకు తెలియదని, ఎన్ని థీమ్ సాంగ్స్ వచ్చినా Deccan Chargers థీమ్ సాంగ్ ను బీట్ చేయలేమన్నాడు. ఐపీఎల్ ఆరంభంలో Rohit Sharma Deccan Chargers హైదరాబాద్ జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. ఆడమ్ గిల్క్రిస్ట్ సారథ్యంలో రెండు వేల తొమ్మిది ఐపీఎల్ టైటిల్ సాధించాడు. ఆ సీజన్లో Rohit Sharma ఓ హ్యాట్రిక్ వికెట్ కూడా తీశాడు. రెండు వేల పది వరకు ఆ జట్టు తరపునే ఆడిన Rohit Sharma ఆ తర్వాత ముంబై ఇండియన్స్ లోకి వచ్చాడు. తాజాగా Deccan Chargers సారథి ఆడమ్ గిల్క్రిస్ట్ తో Rohit Sharma ఓ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు. ఈ సందర్భంగా Gilchrist Deccan Challengers team theme song ను ప్లే చేశాడు. గో చార్జర్స్ గో అనే ఈ పాట అప్పట్లో సెన్సేషన్. తాజాగా ఈ పాట విన్న రోహిత్ ఈ థీమ్ సాంగ్ అంటే తనకు ఎంతో ఇష్టమని తెలిపాడు. Deccan Chargers Hyderabad team theme song నాకు చాలా ఇష్టం. ఆ పాట ఇప్పటికీ నాకు గుర్తుంది. ప్రస్తుతం ఉన్న ఐపీఎల్ టీమ్స్ థీమ్ సాంగ్స్ ఏవి కూడా Deccan Chargers టీమ్ సాంగ్ కు పోటీ రావు అని Rohit Sharma చెప్పుకొచ్చాడు. ఆడమ్ గిల్క్రిస్ట్ సైతం Deccan Chargers team theme song లా మరే టీమ్ సాంగ్ వినలేదని, చాలా అద్భుతమైన పాట అని తెలిపాడు. కుర్రాళ్లతో కూడిన జట్టుకు ఈ పాటే ఉత్సాహం ఇచ్చిందని చెప్పుకొచ్చాడు. Deccan Chargers రెండు వేల తొమ్మిది ఐపీఎల్ సీజన్లో ఛాంపియన్ గా నిలిచింది. ఐపీఎల్ లీగ్ కాంట్రాక్ట్ నిబంధనలను ఉల్లంఘించారనే కారణంతో Deccan Chargers టీంను తొలగించగా హైదరాబాద్ ఫ్రాంచైజ్ హక్కులను సన్ టీవీ నెట్వర్క్ కొనుగోలు చేసింది. అప్పటి నుంచి Deccan Chargers కు బదులు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఐపీఎల్లో కొనసాగుతోంది.